హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు అందరికీ ఎంతో ఇష్టమైన జున్నుని ఇంట్లో మనం జున్ను పాలు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవడం అనేది మీకు చూపించబోతున్నాను. జున్ను అనేది చాలా ఇష్టం అండి, ప్రతి ఒక్కరికి ఇష్టమైన ఫుడ్ అది. కానీ జున్ను పాలు అనేవి ఎవ్వరికీ అందుబాటులో ఉండవు, చాలా తక్కువ మందికి మాత్రమే అది దొరుకుతుంది. ఎందుకంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఆవులు కొంచెం అవైలబుల్ ఉంటాయి, జున్ను పాలు కూడా దొరుకుతాయి. మనం టౌన్లో ఉండడం వల్ల మనకి పాలు అనేవి అంత ఈజీగా దొరకవు కదా. అందువల్ల మీకు జున్ను పాలు లేకుండా జున్ను అనేది చేసుకోవాలి, అది ఎలాగో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. నేనైతే ఈ మధ్యన సూపర్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు అక్కడ కామధేను పాల జున్ను పాలు పౌడర్ అని చెప్పి ఒక ప్యాకెట్ చూపించారండి నాకు. అది జున్ను పర్ఫెక్ట్గా జున్ను పాలతో చేసుకున్నట్టుగానే వస్తుంది అని మార్కెట్ వాళ్ళు చెప్పారు. నేను దాన్ని అయితే ఒకటి తీసుకొచ్చి ట్రై చేస్తున్నాను, అదే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఎలా చేయాలో ప్యాకెట్ వెనకాల రాసి ఉంటుందండి. సేమ్ నేనైతే మాత్రం మన ఇంట్లో జున్ను ఎలా చేసుకుంటాం అనే దానిలాగానే దీన్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను పాలలో కొంచెం అర లీటర్ పాలు తీసుకున్నాను. అర లీటర్ పాలలో పావు కప్పు పంచదార వేసి బాగా కరుగుతున్నాయండి. బెల్లం అందరూ వేసుకుంటారు నార్మల్గా అయితే, మా ఇంట్లో బెల్లం అనేది అంతగా ప్రిఫర్ చేయరు. సో దానివల్ల నేను పంచదార వేసుకుంటున్నాను. లేదు అనుకుంటే మీరు బెల్లం కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. బెల్లం జున్ను అనేది చాలా టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిదండి. కానీ మా ఇంట్లో వాళ్ళు తినరు కనుక సో నేను పంచదార ప్రిఫర్ చేశాను. పంచదార కూడా నేను పాలల్లో వేసి చాలా బాగా మిక్స్ చేస్తున్నాను. పంచదార బాగా కరిగేంత వరకు కలిపి పక్కన పెట్టుకున్నాను చూడండి. ఆ తర్వాత కాస్త మనము జున్ను పాలకైతే మన ఊర్లో మనం జిల్లేడు పాలని, బొప్పాయి పాలని వాడతామండి జున్ను గట్టిపడడానికి, కొంచెం ఘాటుగా రావడానికి. నేనైతే మాత్రం మిరియాలు, ఇంకా నెక్స్ట్ టేస్ట్ కోసం, స్మెల్ కోసం అని చెప్పి ఒక యాలకు కూడా వేసి కాస్త మెత్తగా పౌడర్లా దంచుకున్నానండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా 5 మిరియాలు, ఒక యాలక్కాయ తీసుకొని వేసాను. యాలక్కాయ అనేది స్మెల్కి చాలా బాగుంటుందండి. మరీ ఎక్కువ వేస్తే జున్ను తక్కువే కదా, మరీ ఎక్కువ వేస్తే ఫ్లేవర్ ఎక్కువ అవుతుందని చెప్పి నేను ఒక్కటే తీసుకున్నాను. చాలా సరిపోతుంది, ఆ ఒక్కటి సరిపోతుంది, చాలా బాగుంటుందండి. ఎగ్జాక్ట్గా వస్తుంది జున్ను అనేది మీకు. చూడండి, నేను వీడియోలు చూపించినట్టు చాలా మెత్తగా వాటిని స్మాష్ చేసుకుంటున్నాను. మనకి జున్ను అనేది చాలా రేర్గా దొరుకుతుందండి. దానివల్ల మనకి దాని పై ఉన్న ఇష్టం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే జున్ను అనేది ప్రతి ఒక్కరికి ఇష్టం. కానీ ఈ పాల పౌడర్ ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి అందుబాటులోకి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేస్తే మనకు తెలుస్తుంది కదండి. మిరియాల పౌడర్ కూడా వేసేసానండి. పాలలో కలిసిపోయినట్టు కొంచెం కలుపుకుంటున్నాను. బాగా కలిసాక ఈ పాల పౌడర్ కూడా, మనం ఇప్పుడు జున్ను పాల పౌడర్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఆ పాల పౌడర్ని కూడా కట్ చేసి అందులో వేసుకొని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఉండలు ఎక్కడా కూడా ఉండకూడదండి. ఉండలు ఉంటే జున్ను అనేది పాడవుతుంది. అదిగోండి, కట్ చేసి నీట్గా పాలల్లో వేసుకొని నీట్గా కలుపుకోవాలండి. వీలైనంత బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. అంత నీట్గా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఉండలు అవి లేకుండా ఉంటాయి, పౌడర్ అనేది బాగా కలుస్తుంది. ఆ పౌడర్ వేసేటప్పుడే మన క్వాంటిటీ కూడా తెలిసిపోతుందండి. పాలు అనేవి బాగా చిక్కబడతాయి, కలర్ కూడా కొంచెం షేడ్ అవుతాయి. కలర్ కూడా కొంచెం లైట్ ఎల్లో కలర్ అంటే మనకి జున్ను పాలు ఎప్పుడైనా మీరు చూసుంటే మీకు ఐడియా ఉంటుంది. జున్ను పాలు అనేవి కొంచెం చిక్కగాను కొంచెం పసుపుగాను కనిపిస్తుంటాయి. అది చాలా బాగుంటాయి. సో ఈ పౌడర్ వేసాక కూడా నార్మల్ పాలు అలాగే రెడీ అవుతాయండి. పౌడర్ బాగా కలిసింది లేనిది కూడా మనం చూడగానే చెప్పగలం. ఎందుకంటే అది బాగా మిక్స్ చేయడం వల్ల పాలు కూడా డిఫరెన్స్ తెలుస్తుంది మనకి. నార్మల్ షుగర్ వేసిన మిల్క్ కానీ పౌడర్ తర్వాత కలిపిన మిల్క్ కానీ చూస్తే చెక్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది. అగో అండి, నేనైతే మొత్తంగా నీట్గా కలిపేసుకున్నాను. లాస్ట్లో ఒకసారి ఇలా స్పూన్ పెట్టి చెక్ చేస్తున్నాను, షుగర్ కానీ అలా పౌడర్ ఉండలు ఏమైనా ఉన్నాయేమో అని చెక్ చేశాను. ఏమీ లేవు, చాలా నీట్గా కలిసిపోయింది. సో తర్వాత మనం నెక్స్ట్ కుకింగ్ ప్రాసెస్ చూద్దామండి. చూసుకున్నారు కదా, నేను గ్యాస్ స్టవ్ మీద ఒక కుక్కర్, పెద్ద కుక్కర్ తీసుకున్నానండి. పెద్ద కుక్కర్లో కొంచెం వాటర్ వేసి ఒక స్టాండ్ పెట్టుకున్నాను. స్టాండ్ కాకపోతే మీరు ఇంట్లో బౌల్ కానీ ఏదైనా కొంచెం హైట్గా ఉన్నది ఏదైనా బౌల్ కానీ చిన్న ఏదైనా కొంతమంది స్పూన్స్ అవి అడ్జస్ట్ చేసి పెట్టుకుంటారు. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ప్యాన్లో కంటే నాకు కుక్కర్లో కొంచెం ఈజీగా ఉంటుంది, సింగిల్ విజిల్కి అయిపోతుందని చెప్పి ఒక చిన్న స్టాండ్ పెట్టుకొని అందులో పెట్టేసుకున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది మీకు జున్ను అనేది, చాలా అర్లీగా అవుతుంది. జస్ట్ 5 మినిట్స్లో మీరు కోరుకునే జున్ను అనేది మీ కళ్ళ ముందు ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే కుక్కర్ పెట్టేశాక జస్ట్ 1 విజిల్కి మాత్రమే ఉంచానండి, ఎక్కువ కాదు. 10 మినిట్స్ పట్టింది నాకు. 1 విజిల్కి పెట్టాను, సిమ్లో పెట్టుకున్నాను. 1 విజిల్ వచ్చింది, 10 మినిట్స్లో వచ్చేసిందండి. 10 మినిట్స్ తర్వాత తీసి చూస్తేనేమో కుక్కర్ విజిల్ ఇగోండి ఇలా ఉంది. విజిల్ పోయేంత వరకు కాస్త వెయిట్ చేయండి. విజిల్ పోయాక మూత తీసి చెక్ చేస్తే జున్ను అనేది రెడీ అయిపోయిందండి. చూడ్డానికైతే చాలా బాగానే ఉంది, కానీ ఏంటంటే లూజ్ ఉందేమో, అయిందో లేదో, ఒకటే విజిల్ పెట్టాను కదా అని నాకు చిన్న డౌట్, ఇంకా భయం కూడా ఉంది. కానీ చెక్ చేసి చూస్తే ఏమీ లేదు, చాలా బాగుంది. అందుకని చెప్పి ఇంకెందుకని చెప్పి చుట్టూ స్పూన్తో గీసి అలా ప్లేట్లో బౌల్ నుంచి పెట్టానండి. చాలా బాగుంది. వెంటనే జున్ను చేతిలోకి తీసుకుందండి.